ఏర్పాటు ప్రభుత్వం లోపల మీరు ఏ విధంగా అయితే మా ఇంట్లో మా పిల్లలకి ఏ విధంగా భోజనం తీసుకొచ్చినామో ఆ విధంగా మీరు మంచి భోజన వస్తువు ఏర్పాటు చేసినారు. ఇదే విధంగా ఎప్పుడు ఉండాలని చెప్పేసి వారు కోరడం జరిగింది సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడానికి కూడా నేను మనస్ఫూర్తిగా మరొకసారి అభినందిస్తూ, ముఖ్యంగా మా జిల్లాకు మా ప్రాంతానికి వచ్చే వరకు నాకు కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే, మా గౌరవ మాజీ మంత్రి గంగుల కమలాకర్ అన్నగారు, ఆయన సొంత ఊరు మా కాన్స్టిట్యున్సీ ధర్మపురే, కాన్స్టిట్యున్సీలో పైడిపల్లి గ్రామం. అదేవిధంగా మా సాంఘిక సంక్షేమ మంత్రి ఏమో మొన్నటి వరకు వారు మా జిల్లా మా నియోజకవర్గం సాంఘిక సంక్షేమ మంత్రి చేసిండు. మా దగ్గర మా ధర్మపురి నియోజకవర్గంలో అధ్యక్ష ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కొత్తది ఏర్పాటు చేయలే. మహాత్మారావు జ్యోతిరావు పూలే కిరాయి బిల్డింగ్లే. వీరు మాట్లాడతారు ఏమంటారంటే, మేము పెద్ద ఎత్తున గురుకుల పాఠశాల శాంక్షన్ చేసినాము, పెద్ద ఎత్తున దళితులను కానీ బలహీన వర్గాలను కానీ మైనార్టీలను కానీ మేము అన్ని విధాలుగా మేలు చేసినామని మాట్లాడతారు కదా. మా జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ఇద్దరు మంత్రివర్యులు ఆ జిల్లాకు సంబంధించిన వారు, ఒకటేమో ఉమ్మడి రాష్ట్ర జిల్లాకు సంబంధించినటువంటి బలహీన శాఖ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు, అదేవిధంగా సాంఘిక సంక్షేమ మంత్రివర్యులు కొప్పులీశ్వర్ గారు. ఇద్దరు ఉంటారు, ఇద్దరు ఒక్క బిల్డింగ్ కూడా ముగ్గుపోయేలే, ఒక బిల్డింగ్ కూడా కట్టియలే. తీరా నేను మా శాసనసభ్యుడు వచ్చిన తర్వాత చూస్తే అక్కడ ఉన్నటువంటి గొల్లపల్లి మండలం ఉన్నటువంటి గురుకుల పాఠశాలకు సంబంధించిన పిల్లలకు సంబంధించిన వర్షం వచ్చి అకాల వర్షం వస్తే అక్కడ నుంచి మగ్గిడికి సంబంధించిన స్కూల్కు షిఫ్ట్ చేసింది అధ్యక్ష. ఏమంటారంటే పక్కా బిల్డింగ్స్ లేవు సార్ అంటారు. మరి ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి నిధులు విడుదలైనా కానీ టెండర్ వేస్తే స్థలం చూపెట్టలే. మరి మాజీ మంత్రి మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు అధికారం ఉన్నటువంటి పెద్దలు ఎవరైతున్నారో ఇప్పుడు పెద్ద ఇంత పెద్ద కాగితాలు తీసుకుని పది కాగితాలు చూపెట్టిండు మా కమలాకర్ అన్న. ఏమని చూపెట్టిండు? ఈ పది సంవత్సరం లోపల ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో గురుకులకు సంబంధించిన బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలకు బాగా విపరీతమైనటువంటి కష్టాలు ఎదురవుతున్నాయి, ప్రభుత్వం పట్టించుకుంటలేదంటే అన్నా నీ సొంత కాన్స్టిట్యున్సీ, నీ సొంత ఊరు, నీ సొంత ఊరు జ్యోతిరావు పూలే బిల్డింగ్ కట్టియలేదు, బిల్డింగ్ నిధులు తీసుకురాలేదు, బిల్డింగ్ ఒక ముగ్గు వేయలేదు, ఇక నువ్వు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు ఇది మనకు డిగ్రీ కళాశాల వచ్చింది, అడ్మిషన్ జరగలేదు, ఎవరు బాధ్యులు అంటే దానికి బాధ్యుడు అప్పుడున్నటువంటి మాజీ మంత్రి కొప్పులీశ్వర్ గారు. ఇవాళ ఉన్నటువంటి ఇప్పుడే మాకు అధికారులు ఇచ్చినటువంటి విషయం, మాకు ఇక్కడ డిగ్రీ కళాశాల అవసరం లేదు, అగ్రికల్చర్ అగ్రికల్చర్ సంబంధించినటువంటి ఏదైతే కాలేజీని ఏర్పాటు చేయమని చెప్పి ఆ రాతపూర్వకంగా రాసిచ్చిండు ఆయన. అది కోర్టులో బిల్డింగ్ లేకపోతే కోర్టులో ఉంది, కోర్టులో అక్కడ ఎలాంటి వసతులు లేకపోతే అడ్మిషన్స్ లేవు. మరి ఎవరు బాధ్యులు అధ్యక్ష వీటన్నిటికీ? పది సంవత్సరాలకు సంబంధించినటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, అప్పటి ప్రజాప్రతినిధులు కానీ, పిల్లలకి ఏమైనా కష్టం వచ్చినప్పుడు కానీ ఎక్కడైనా హాస్టల్ పోయి వాళ్ళ కష్ట సుఖాల విషయంలో పాలు పంచుకున్నారా?
అధ్యక్ష, మా నియోజకవర్గానికి సంబంధించిన మంత్రి ఉంటాడు, మా జిల్లాలో, మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కానీ ధర్మపురి నియోజకవర్గం ఎక్కడో కాదు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి శాసనసభ్యుడిగా ఉన్నాడు, ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. ఆయనకే పూర్తి అధికారం లేకుంటే ఒక్క బిల్డింగ్ కూడా శాంక్షన్ కూడా ధర్మపురిలో ప్రారంభించలే. దయచేసి అధ్యక్ష, ఇప్పుడు వారికి ఎట్లా ఉన్నదంటే అధ్యక్ష, వారి ఆలోచన విధానం ఎట్లున్నదంటే, ఇప్పుడు కమలాకర్ అన్న మాట్లాడతాడు, మా కొండగట్టుకు ఆంజనేయ స్వామి దగ్గర బస్సు పోతే వాడి డెబ్బై మంది చచ్చిపోతే ముఖ్యమంత్రి రాలే, మంత్రులు రాలే. మా బలహీన వర్గాల బిడ్డ అధికారంలో రాష్ట్ర దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, పార్లమెంట్ సభ్యుడై ఉండి పార్టీని ఎదురించి అధిష్టానం ఎదురించి మా ప్రభాకర్ అన్న తెలంగాణ కోసం కొట్లాడితే ప్రభాకర్ అన్న ఎదురుదాడి చేస్తాడు. ఇంటిగ్రేటెడ్ సంబంధించినటువంటి ఏదైతే అన్ని గురుకుల పాఠశాలకు సుమారు ఇరవై ఐదు ఎకరాల భూమి కేటాయించమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కోరిన వెంటనే మా ధర్మపురిలో ఇరవై ఐదు ఎకరాల భూమి ఇస్తే మాకు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ శాంక్షన్ చేసిన అధ్యక్ష. వారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్న అధ్యక్ష. నేను ఈ దీని ద్వారా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే అధ్యక్ష, ఏదైతే పేద పిల్లలు చదువుకుంటున్నారు, బలహీన వర్గాల పిల్లలు చదువుకుంటున్నారు, బిలో పావర్టీ పిల్లలు చదువుకున్న విషయంలో పూట ప్రైమరీ స్కూల్ నుంచి టెన్త్ వరకు, ఇంటర్మీడియట్ వరకు మంచి చదువు ఇచ్చే విధంగా ప్రభుత్వం అన్ని విధాలు కూడా చర్యలు చేకూరాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడ పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గురుకులకు సంబంధించిన విషయంలో కూడా దయచేసి సార్, మొన్న పోయినప్పుడు అన్నారు చలికాలం ఉంది, మాకు బాగా చలి పెడుతుంది సార్, ఉదయం ఎనిమిది గంటలకే స్కూల్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి తొమ్మిది గంటలకు స్కూల్ పెట్టాలని చెప్పి పిల్లల తల్లిదండ్రులు కోరినాడు కోరిన కోరింది సార్. అదేవిధంగా విపరీతమైన చలి ఉంది, మాకు హాట్ వాటర్ ఏర్పాటు చేయమని చెప్పేసి హాట్ వాటర్ సంబంధించిన సోలార్ సంబంధించిన విషయాల లోపల వారు మా దృష్టికి తీసుకొచ్చిన విషయాన్ని సభ ద్వారా గౌరవ మంత్రివర్యులకు మా సీతక్క తెలియజేసుకున్న అధ్యక్ష. దయచేసి అధ్యక్ష, అని ఒకటి చివరిగా ఆ వర్గంకి వెళ్ళి వచ్చిన వాడిగా దయవుంచి ఇక్కడ పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటున్నా. మొదటి నుంచి మా దళితులను, మా బీసీలను అన్ని విధాల నష్టం చేసిన పార్టీ ఏంటంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నది అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ. మొదలు మమ్మల్ని ఏమన్నారు, మీరే ఉద్యమం ఉద్యమం ముంగడు మొదటి వరుసలో ఉన్నారు, డప్పు కొట్టే మీరే, కట్టగట్టేది మీరే అని మాట్లాడిండ్రు, మమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. మేము ముఖ్యమంత్రి అడుగుతున్నది అధ్యక్ష, ముఖ్యమంత్రి పదవి అవసరం లేదు అధ్యక్ష, గౌరవాన్ని అడిగినాం అధ్యక్ష, మర్యాదను అడిగినాం అధ్యక్ష, మా ఆత్మ గౌరవాన్ని అడిగినాం అధ్యక్ష, అంతే తప్ప మేము అడగలేదు అధ్యక్ష. ఇవాళ ఇవాళ మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మా హరీష్ రావు గారు అన్నగారు మా కరీంనగర్లో చదువుకున్నా అంటారు, మా నీళ్ళు పోతే ఎవరు పట్టుకపోతున్నారు అధ్యక్ష, మా నీళ్ళు పోతే ఎవరు పట్టుకపోతారు? సిద్దిపేటకు సిరిసిల్లకు గజ్జలు పోతున్నాయి. మా ధర్మపూర్లో పాపం మా మా నోట్ల నాలుగు మా ఈశ్వరన్న పత్తిపాక దగ్గర నువ్వు వచ్చి దొరగారి ఇట్లా పండుకున్నావు, నీళ్ళు ఇస్తాను, ఇచ్చినావా మాకు అధ్యక్ష? చెప్పుకుంటే పోతే అధ్యక్ష, చెప్పుకుంటే పోతే ఎన్నో విషయాలు అధ్యక్ష. ఇవాళ దళిత వర్గానికి చెందిన కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ అన్ని విధాల నష్టం చేసేటువంటి ప్రభుత్వం ఏంటంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి మనం చేసుకు సెలవేసుకుంటున్నాం అధ్యక్ష.